నమస్తే, welcome to our channel. AP liquor scam, Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి సిట్ అధికారులు చెప్తున్నారు. మరి ఈ కుంభకోణం దర్యాప్తులో సిట్ చాలా వేగవంతంగా దర్యాప్తు చేస్తుందని కూడా అందరూ విశ్లేషిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే దాదాపుగా 12 మందిని అరెస్ట్ చేసింది. 12 మందిలో ఒకరుగా ఉన్నారు మిథున్ రెడ్డి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు, అంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వైసీపీ విమర్శలు చేస్తుంది. మరి ఇదిలా ఉంటే నిజంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినట్లయితే మిథున్ రెడ్డి కోరుకునేవన్నీ సౌకర్యాలు జైల్లో ఏ విధంగా కలుగుతున్నాయి, అసలు రాజభోగాలు అనుభవిస్తున్నారని చెప్పి మరికొందరు అంటున్నారు. మరి మొత్తానికి ఇది కక్ష సాధింపు చర్య, అసలు మిథున్ రెడ్డి పరిస్థితి ఏంటి, జైల్లో ఆ విధంగా రాజభోగాలు అనుభవించడాన్ని ఏ విధంగా చూడాలి, ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఈ లిక్కర్ స్కామ్లో దాదాపు 12 మంది అరెస్ట్ అయ్యారు సార్. ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వాళ్ళు, మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు, లోక్సభలో పనిచేసే వాళ్ళు, అధికారులు అందరూ కూడా అరెస్ట్ అయి ఉన్నటువంటి నేపథ్యం. మరి అరెస్టులు మొదలైనప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా పైన కక్షను సాధించడానికే ఇటువంటి అరెస్టులు చేస్తుంది, ఇది ఒక అక్రమ కేసు, అక్రమ అరెస్టులు, అసలు లేనటువంటి స్కామ్ని సృష్టించారు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. మరోపక్క మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆయన కోరుకునేవి, ఆయన సౌకర్యాలు, జైల్లో ఉండేటువంటి అన్నీ కూడా రాజభోగాలు అనుభవిస్తున్నారని చెప్పి మరికొందరు చెప్తున్నారు. మరి ఎప్పుడంటే అప్పుడు ములాఖతులు కూడా జరుగుతున్నాయని అందరూ అంటున్నారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు, 53 రోజులు అక్రమ అరెస్ట్ చేసినప్పుడు ములాఖతులకు కూడా వీలు కల్పించినటువంటి నేపథ్యం, చిన్న చిన్న సౌకర్యాలు కూడా కలిగించినటువంటి నేపథ్యం. మరి ఏ విధంగా చూడాలంటారు ఇవి రెండింటినీ కూడా?
అంటే అది జైలు కాదేం, అది అత్తగారిల్లేం. రాజమండ్రి జైలు మిథున్ రెడ్డి అత్తగారిల్లా, అత్తగారింట్లో కూడా ఎన్ని మర్యాదలు జరగవేం. ఇవాళ మిథున్ రెడ్డికి రాజమండ్రి జైల్లో చేస్తున్నటువంటి సకల మర్యాదలు వాళ్ళ మాంగారు వాళ్ళ అత్తగారు అక్కడ కూడా ఆ మర్యాదలు చేయలేదా అంటే అతనేంటి, ఒక ఎంపీ. ఎంతమంది ఎంపీలు జైలుకి వెళ్ళలేదు? ఇప్పుడు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు జైలుకి వెళ్ళారు, వాళ్ళకి వసతులు కల్పించారా? అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు, మరి ఆయనకి వసతులన్నీ కల్పించారా? లేకపోతే చంద్రబాబు జైలుకి వెళ్తే ఆయన భార్య భువనేశ్వరి మేడం మూడో ములాఖత్తు అడిగితే ఇవ్వలేదు. వారానికి రెండే ములాఖతులు, యాక్చువల్గా 3 ఇవ్వాలి, కానీ ఆమె తన హక్కు ప్రకారం మూడో ములాఖత్ అడిగితే ex chief minister wife, ex chief minister daughter, NTR కూతురు, మరి అప్పటి రాజమండ్రి సూపరింటెండెంట్ ఇవ్వాల. అసలు ఆయనకి స్కిన్ డిసీజ్, ఎవరికి? చంద్రబాబుకి, ముఖ్యమంత్రికి. ఆయన శీతల ఉష్ణోగ్రతలో ఉండాలి. ఆ ఏసీ ఫెసిలిటీ కోసం ఆయన కోర్టులో సుదీర్ఘ పోరాటం. చివరికి ఎప్పుడు వచ్చింది? ఆయన్ని జైల్లో నుంచి విడుదల చేయడానికి 3 రోజులు ముందు పెట్టారు. అంటే 53 రోజులు జైల్లో ఉంటే 50 రోజులు మగ్గాడు. ఎంత కక్ష సాధింపు ఇది! కక్ష సాధింప? మర్యాదలు చేసే ప్రభుత్వం అయితే ఇది కక్ష సాధింపు ప్రభుత్వం అని ఎలా అంటారు? మనం తీసుకున్నట్లయితే మిథున్ రెడ్డి ఇప్పుడు జైలుకి వెళ్ళి 46 రోజులు. ఇప్పుడు ఈ 46 రోజుల్లో ఆదివారాలు లేకపోతే ఏదో పండగ సెలవులు తీసేస్తే 36 రోజులు. 36 రోజుల్లో 24 ములాఖత్ల. వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 4 సార్లు, భార్య 4 సార్లు, కొడుకు 2 సార్లు, వాళ్ళ సిస్టర్ 2 సార్లు. అరే 37 మంది స్నేహితులంట. అతను జైల్లో ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా? ఇప్పుడు ఏంటి, టీవీ ఫెసిలిటీ కల్పించారు. అప్పుడు ఏమని అడిగారు? సెషన్స్ జరుగుతున్నాయి, పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి, మరి ఎంపీ కదా, మరి ఆయన ఫాలో అవ్వాలి, లేకపోతే మళ్ళీ అప్డేట్ కాడు అని చెప్పి అడిగితే కోర్టు కూడా ఇచ్చింది. పార్లమెంట్ సెషన్స్ అయిపోయినాయి కదా, మరి టీవీ ఎందుకు? ఆయనకి టీవీ ఫెసిలిటీ కోర్టు కల్పించింది కేవలం సెషన్స్ ఫాలో అవ్వటానికి, అంతేగాని జబర్దస్తులు చూడటానిక. ఇప్పుడు ఆ టీవీ ఇంతవరకు ఎందుకని తీయలేదు? అసలు అదే కాదు, అతనికి ఒక అటెండెంట్ కల్పించడం అనేది జైలు మాన్యువల్ ఒప్పుకోదు. ఖైదీ అతను, రిమాండ్ ఖైదీ, అతనేంటి అండర్ ట్రయల్ ప్రిజనర్, అతనికి అటెండెంట్ ఇవ్వమని ఏ జైలు మాన్యువల్ చెప్పింది? అంటే ఖైదీలే అటెండెంట్స్. ఇప్పుడు ఆ బ్లాంకెట్స్ మార్చటం, ఆ గది శుభ్రం చేయడం ఖైదీలతో చేపిస్తున్నారు. అంటే అతను ఏమన్నా ఒక పెద్ద పెత్తందారా, పాలెగాడ, అసలు వీళ్ళందరూ కూలేళ్ళ? ఇప్పుడు తోటి ఖైదీలతో ఈ ఖైదీకి ఎలా మర్యాదలు చేపిస్తారు? ఎవరా సూపర్మెంట్? ఇప్పుడు ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వాసు ఉన్నారు. ఇప్పుడు ఆదిరెడ్డి వాసు అక్కడ ఎమ్మెల్యే, ఆదిరెడ్డి అప్పారావు ఎక్స్ ఎమ్మెల్సీ. వాళ్ళిద్దరిని జైల్లో పెట్టారు, రాజమండ్రి జైల్లోనే పెట్టారు. పెడితే అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ములాఖత్కి వెళ్ళారు, పలకరించడానికి, వాళ్ళని చూడటానికి, కొంచెం మొరాలిటీ బిల్డప్. వెళ్తే వెంటనే ఆ పర్మిషన్ ఇచ్చిన సూపరింటెండెంట్ బదిలీ. అప్పుడు ఎవరో రాజారావు ఎవరో ఉన్నాడు జైలు సూపరింటెండెంట్గా రాజమండ్రికి. అంటే ఏంటి, చంద్రబాబుని లోపలికి రాణిస్తారా, వాళ్ళతో కల్పిస్తారా అని చెప్పి అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. మరి చూసావా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కక్ష సాధిస్తోందా, మర్యాద చేస్తోందా చెప్పండి. ఎవరు చెప్తారు? పెద్దిరెడ్డి చెప్తాడా, సజ్జలు చెప్తాడా, జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? ఆయన యోగా మ్యాట్ కూడా అడిగాడంట. ఏది మరి యోగా చేసుకోవటానికి మినరల్ వాటర్ ఇస్తున్నారు, తర్వాత దోమతెరలు పెట్టారు. ఆ రోజు కొడాలి నాని ఏమన్నాడు?
చంద్రబాబు ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు కొడాలి నాని లాంటి వాళ్ళు ఎలాంటి పిచ్చి మాటలు మాట్లాడారు? దోమలు గుట్టగా మరి రంభా ఊర్వశి మేనకలు వస్తారా అని ఏదో అన్నట్టున్నాడు. ఇంకా అదొక్కటే తగ్గినట్టుంది ఇప్పుడు మిథున్ రెడ్డికి, అదొక్కటే తగ్గినట్టుంది. ఇంకా అన్ని మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
సార్, ఒక్క మిథున్ రెడ్డికే కాదు సార్, గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడు లిక్కర్ స్కామే కాకుండా ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయినప్పుడు కానివ్వండి, raj kasireddy కానివ్వండి, వీళ్ళు ఏ కోరితే అది వంట చేసుకుంటానని raj kasireddy, పిఎస్ఆర్ ఆంజనేయులు గుడికి వెళ్తానని, ఈ విధంగా ఏ ఫెసిలిటీస్ అడిగితే అన్ని ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నప్పుడు ఇది కక్ష సాధింపు చర్యలు ఎలా అవుతాయి, అక్రమ అరెస్టులు ఎలా అవుతాయి, ఏ విధంగా చెప్తారు?
ఆయన సంధ్యావందనం ఏది పిఎస్ఆర్ ఆంజనేయులు ఉదయం మరి సాయంత్రం సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడే ఆ పరికరాలు తీసుకుని వెళ్ళబోయాడు. ఏదో ఆపినట్టున్నారు, మళ్ళీ దాన్ని అడిగినట్టున్నారు. లేకపోతే అసలు ఇప్పుడు ఎందుకు ఈ సంజయ్, పిఎస్ఆర్ ఆంజనేయులు? ధనుంజయ రెడ్డి అయితే మొన్న ఏమన్నాడు తెలుసా, బెజవాడ జైల్లో, అక్కడ బెజవాడ జైల్లో అంటే వాళ్ళు ఏదో వాకింగ్ చేస్తున్నారు, ఏదో బయటకు తిరుగుతున్నట్టున్నారు. బయట తిరుగుతుంటే పక్క బిల్డింగ్ మీద నుంచి వాళ్ళని వీడియో తీస్తున్నారంట, ఫోటోలు తీస్తున్నారంట. దాని మీద న్యాయాధికారి దగ్గర వాపోతాడు. అసలు వీళ్ళకెందుకు ఇప్పుడు బయట నుంచి భోజనం అలో చేయమని అడుగుతారు, లేకపోతే మేమే వండుకుంటామంటారు. అంటే ఏంటి అక్కడ ఆ భోజనం తినలేరా? ఇప్పుడు శ్రీకాంత్ గుర్తొస్తున్నాడు. ఏ జైలు అది? నెల్లూరు జైలు. శ్రీకాంత్ దగ్గర సాల్ట్ వాటర్ ఉంటుందంట. ఖైదీలందరూ వాళ్ళకి కొంచెం మరి ఉప్పు తగ్గిస్తారు అనుకుంటా కూరలు అవి వండేటప్పుడు వాటిల్లో. ఆ సాల్ట్ వాటర్ కోసం అతను కలవాలి, బీడీల కోసం అతను కలవాలి, ఫోన్ మాట్లాడుకోవటం కోసం అతను కలవాలి. ఈ అవసరాలన్నీ వాళ్ళకి తీర్చినందుకు వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత అరుణ గ్యాంగ్లో చేరాలి. అసలు నెల్లూరు జైలు సూపరింటెండెంట్ ఎవరు ఉండాలో కూడా డిసైడ్ చేసేది శ్రీకాంత్, అరుణ. అంటే జైళ్ళ శాఖ సాగిలపడిందా నేరస్తులకు? నేరస్తుల్ని జైలు శిక్ష ఎందుకమ్మా? ఇప్పుడు జైల్లో ఎందుకు పెట్టారు చెప్పు? మిథున్ రెడ్డిని ఎందుకు పెట్టారు? కనీసం కొద్దిగా పరివర్తన, పశ్చాత్తాపం, తప్పు చేశాను, అరే నేను ఎంపీని, నేను అసలు ఢిల్లీలో లోక్సభలో మాట్లాడాల్సిన వాడిని, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డితో నేను చేరటం ఎందుకు, లేకపోతే ఈ విధమైన తప్పుడు పనులకు పాల్పడటం ఎందుకు, ఇలాంటి పరివర్తన పశ్చాత్తాపం వచ్చేటట్టుగా జైలు చేయాలి కదా. అది లేకపోగా జగన్మోహన్ రెడ్డి హయాంలో జైళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? అరే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని బయటికి తీసుకురావటం, పిచ్చికొట్టుడు కొడతాం, మళ్ళీ లోపల పంపించటం. రఘురామకృష్ణరాజుని ఎన్ని చిత్రహింసలు పెట్టారు ఇదే పోలీస్. అంటే మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవటానికే ఈ మర్యాదలు, ఇది మెతక ప్రభుత్వం కాదు మంచి ప్రభుత్వం అనేది అంటున్నారు. అంటే ఒకటి chevireddy bhaskar reddy, లేకపోతే ఒక 12 మంది అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. వాళ్ళందరికీ లేని మర్యాదలు ఇతనికి ఎందుకు? ఇప్పుడు వాళ్ళందరికీ మీరు ఖైదీలతో సపర్యలు చేపిస్తున్నారా, టీవీలు పెట్టారా? అంటే డబ్బా మనకు కనపడుతోంది. ఏంటి, డబ్బుకు దాసోహం చేస్తున్నారా ఈ సిబ్బంది, ఈ ఆఫీసర్లు, ఈ పోలీస్ అధికారులు, ఈ జైళ్ల శాఖ అధికారులు? ఇది తప్పు. ఏది ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మీ వీడియోలను వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు, మీ బలహీనతల్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. నేరస్తులకు సాగిలపడే ప్రభుత్వాన్ని కాదు ఈ ప్రజలు కోరుకున్నది. ఈ మర్యాదలు ప్రజలు ఆశించినవి కాదు. జగన్కి ఏం మర్యాద చేశారమ్మా జనం? మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి చేసిన మర్యాద జనం కళ్ళ ముందు మీకు ఉంటే ప్రభుత్వం ఆ విధమైన మర్యాద చేయమని కదా జనం కోరుకునేది. ఇది ఇవాళ చర్చనీయాంశం. ఏది మిథున్ రెడ్డి ఇవాళ దేన్ని అడ్డం పెట్టుకుని ఆయనకు ఇప్పుడు పవరా, అధికారానికి సాగిలపడ్డారా? జగన్మోహన్ రెడ్డి సీఎం కాదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదే. వాళ్ళకున్నది 4 లోక్సభ, 7 రాజ్యసభ. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ రాజమండ్రిలో ద్వారకానాథ రెడ్డి వాళ్ళు మకాం వేసి మొత్తం పరుస్తున్నారా, కట్టల కట్టల నోట్లు, నోట్ల కట్టల మీద నడిపిస్తున్నారా? అదే కనపడుతుంది మనకి.
మరి మిథున్ రెడ్డికి ఇంతలా రాజభోగాలు జరుగుతున్నప్పుడు ఇది ఎక్కడ కక్ష సాధింపు చర్య అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.